Two thousand twenty four end నుంచే వచ్చి geopolitics has gone a very bad shape చెప్పాలంటే. నేను గ్రహ యుద్ధం అని చెప్తాం. రాహు ఎప్పుడు మీన రాశి నుంచి కుంభరాశికి వచ్చిందో ఆ రోజు నుంచి problem started. Problem started at various points. First వచ్చి టర్కీలో ప్రాబ్లం అయింది, తర్వాత ఇజ్రాయెల్లో, తర్వాత ఇరాన్, ఇరాక్ సపోర్ట్ ఇవన్నీ మనం చూస్తున్నాం. At the same time India Pakistan war, this something leading towards World War three అన్నట్టుగా మన యొక్క బింబాన్ని మనం we can see. But మనం ఈ అన్నిటినీ మనం బాగా చూస్తే టూ థౌజండ్ థర్టీలోనే యాక్చువల్లీ వరల్డ్ వార్ వచ్చినంత ఒక గ్రహ సమీక ఉంది. I mean that's a combination of planets which will create a big war in two thousand twenty nine thirty. ఆ టైంలోనే చాలా ఎక్కువ ప్రభావితంగా ఉంది. అప్పుడు మీరు చెప్పిన ట్రంప్, ఇప్పుడు మనం మాట్లాడే ట్రంప్ గారు అన్నిట్లో వచ్చి నేనే ఉన్నాను, I I will support this nation, we will do some help regarding the armory ఇవన్నీ చెప్తున్నారు కదా. సో ఆ టైంలో వీళ్ళందరూ ఉండరు. Okay, because it's all depends upon the national leaders chart. ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి చూ చార్ట్ మీరు చూసారంటే ఒక టెన్ టైమ్స్ శ్రీకృష్ణ దేవరాయుడి చార్ట్ ఎలా ఉందో అంత పవర్ఫుల్గా ఉండే ఒక చార్ట్. ఇప్పుడు నేను తమిళ్లో చెప్పాలంటే కులోతుంగ చోళన్, రాజరాజ చోళన్. ఇప్పుడు మీరు ఇటు సైడ్ హొయాసలాస్లో చాలా మంది కింగ్స్ ఉన్నారు కదా. జన్మం, అనుజన్మం, త్రిజన్మం, ఏడేడు జన్మలుగా అలాగే కింగ్గా పుడితే మాత్రమే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి చార్ట్ అంత పవర్ఫుల్ అని చెప్పొచ్చు. యాక్చువల్లీ ఆయనకి నడిచే దశాబుద్ధి మనం చూసుకున్నామంటే ఆయన వృశ్చిక రాశిలో అనుష నక్షత్రంలో తులా లగ్నంలో పుట్టారు. I have the exact details.